Patriji సార్కి నమస్కారము. విజయలక్ష్మి మేడం గారికి నమస్కారం. రెండు వేల పదిహేనులో నేను ఒకసారి యాసాకాలంలో నలభై ఒక రోజు జాండ్రపేట హై స్కూల్లో పెట్టారు. ఎండాకాలము పెడితే అప్పుడు నేను వాకింగ్ అని రోడ్డు మీదకి వెళ్తా అంటే వాల్ ఫస్ట్ చూసి అవి చూసి నేను వేరే ఆమె నేను మాట్లాడుకుని ఇక్కడ ధ్యానాలు పెడుతున్నారు చూసొద్దాం వెళ్ళి అని చెప్పి మేము ఇద్దరం కలిసి వెళ్ళాము. వెళ్తే అక్కడ స్కూల్లో ధ్యాన క్లాసులు పెడుతున్నారు, నలభై ఒక్క రోజు రండి అని విజయలక్ష్మి మేడం గారు చెప్పారు. మా అప్పుడు మా మేడం విజయలక్ష్మి మేడం గారు కూడా మాకు పెద్దగా తెలియదు. విజయలక్ష్మి మేడం గారు చెప్తే సరే అని చెప్పి వెళ్ళాము. విజయలక్ష్మి నలభై ఒక్క రోజుల్లో ఇరవై రోజులు ఏమో వెళ్ళాము, మొత్తం రోజులు వెళ్ళలేదు. చివరి రోజు పత్రిజీ సార్ గారు వచ్చారు. పత్రిజీ సార్ గారికి చకణ తీసుకున్నాము. చక్కగా మాట్లాడారు పత్రిజీ సార్, అందరితోటి బాగా ఉన్నారు. అక్కడి నుంచి దత్తాత్రేయ గుడి కాడికి వెళ్ళారు. గుడికాడ అక్కడక్కడ మాట్లాడారు చాలా సేపు. అది అక్కడి నుంచి మేము ప్రతిరోజు ఇంకా ధ్యాన క్లాసులు వెళ్తానే ఉంటాము. హై స్కూల్లో క్లాసులు పెడుతున్నారు. హై స్కూల్లో వారం వారం పెడుతుంటే వారం వారం వెళ్తున్నాము, ధ్యానం చేసుకుంటున్నాము. బాగానే ఉంటుంది మాకు ఆరోగ్యం కూడాను. నేను నాకు అంతకితం అసలు ఆరోగ్యం బాగుండేది కాదు, మనశ్శాంతి ఉండేది కాదు. ధ్యానానికి వెళ్ళిన కాడ నుంచి నాకు మనశ్శాంతిగా ఉంటుంది, బాగుంటుంది. ఈ దేశాయిపేట బుధవారం బుధవారం క్లాసులు పెడుతున్నారు పిరమిడ్లోను. ఈ లక్ష్మీ మేడం గారు, వెంకటేశ్వర సార్ గారు క్లాసులు పెడుతుంటే అక్కడికి వెళ్ళి వారం వారం అక్కడ నేర్చుకుంటున్నాము, ధ్యానం చేసుకుంటున్నాము, బాగుంటుంది. విజయలక్ష్మి మేడం గారు శాఖ ర్యాలీలు పెట్టారు. శాఖ ర్యాలీలు అన్నింటిలోనూ పాల్గొన్నాము. ఇంకా చాలామంది చాలా సార్లు శ్రీనివాసరావు గారు కూడా శాఖ ర్యాలీ పెట్టారు, అక్కడ కూడా పాల్గొన్నాము. ఇంకా చాలా సార్లు శాఖ ర్యాలీ ఎక్కడంటే అక్కడికి కొన్నిటికి దగ్గర దగ్గరలో ఉండాడికి అన్నిటికీ వెళ్ళాము. చాలా బాగుంది. శాఖారి ర్యాలీలు అంటే కూడా తెలియదు అసలు లోకం. నేను ఎప్పుడు కూడా బయటికి రాలేదు. బయటికి రాని దాన్ని అటాడిది శాఖ ర్యాలీలు అంటే ఏటో చూద్దామని చెప్పి వెళ్ళాము. ఆ ర్యాలీలో చక్కగా అసలు ఆడోళ్ళు మగోళ్ళు పాల్గొని అసలు డ్యాన్స్ చేయటం కానీ, అసలు వాళ్ళ అనుభవాలు చెప్పటం కానీ, అసలు శాఖ ర్యాలీలు మాంసం తినకూడదు, మాంసం తింటే వచ్చే దానిలో లోపాలు కూడా చక్కగా వివరించి చెబుతున్నారు మాస్టర్లు. చక్కగా పిరమిడ్ మాస్టర్లు చక్కగా చెబుతున్నారు. చక్కగా తెలుసుకోగలుగుతున్నాం, మాంసం తినకూడదు, దానివల్ల తేడాలు వస్తాయి దా అని చెబుతుంటే హింస చేయకూడదు, అహింస మార్గంలో ఉండాలి, హింస మార్గంలో నడవకూడదు అని చెబుతున్నారు. పత్రిజీ సార్ కూడా అదే చెబుతున్నారు. మనం కూడా పిరమిడ్ మాస్టర్లు కూడా అదే చెబుతున్నారు. చెబుతున్నా ఏ మేము కూడా నేర్చుకున్నాము. శాకాహారులు కానీ మామూలుగానే ఆకుకూరలు పప్పు కూరలే తింటున్నాము, మాంసం కూరలు మానేసేసాము. నేను శాకాహారిగా మారిపోయాను.
అంత క్రితం కూడా నాకు మాంసం అంటే పడేది కాదు తిన్నా కూడాను. ఇప్పుడు పూర్తిగా నేను ధ్యానంలోకి వచ్చినాక మానేసేసాను పూర్తిగా తినడం కూడాను. బాగుంటుంది నాకు చాలా. ఎక్కడ ధ్యానం విజయలక్ష్మి మేడం గారు బాగా నాకు తెలుసు. విజయలక్ష్మి మేడం గారు, పద్మా మేడం గారు, లక్ష్మీ మేడం గారు, ఈ మాస్టర్లు శ్రీనివాస్ సార్ గారు బాగా తెలుసు. ఈ మాస్టర్లతో ధ్యానం చేస్తున్నాము, మాకు బాగుంటుంది. పుస్తకాలు అవి తెచ్చుకుని స్వాధ్యాయం చేయమన్నారు సారు, స్వాధ్యాయం చేస్తున్నాము. ఈ కరోనా వచ్చిన కాడి నుంచి కరోనా ఇంట్లోంచి వెళ్ళొద్దు, బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండమంటున్నారు. ఇంట్లోనే ధ్యానం చేసుకుంటా బయటికి వెళ్ళకోకుండా చాలా హ్యాపీగా ఉంటున్నాము. కరోనా వచ్చిన కాడి నుంచి నలభై ఒక్క రోజు నేను ధ్యానం చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికి వెళ్ళకోకుండా మౌనంగానే ఉన్నాను. మౌనంగా ఉంటా నలభై ఒక్క రోజు ధ్యానం చేసుకున్నాను. తర్వాత ఇల్లు కుదిరినప్పుడల్లా ధ్యానం చేసుకుంటానే ఉన్నాను. బాగుంది. తెలిసిన వాళ్ళందరికీ చెబుతున్నాను నేను కూడా, ధ్యానం చేసుకోండి, ధ్యానం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటుంది అని, చా మాంసం తినొద్దు అని కూడా చెబుతూనే ఉన్నాను అందరికీను. చాలామంది అట్లాగే చేస్తున్నారు. పత్రిజీ సారు గారు కూర్చోండి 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 అని చెబుతున్నారు. ఎంత కూర్చొని ధ్యానం చేస్తే అంత మంచిది, మీరు కూర్చోండి కూర్చోండి ధ్యానం చేయండి, కూర్చోండి ధ్యానం చేయండి అంటున్నారు. కూర్చొని అట్లాగే పత్రిజీ గారు చెప్పినట్టే సాధన చేస్తున్నాము. పిఎం ఛానల్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు. చాలా సహాయం చేస్తున్నారు. చాలామందికి టీవీల్లో ద్వారాను మరి సెల్ ఫోన్ల ద్వారా పిఎం ఛానల్ వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. ధ్యాన జాగృతి పుస్తకంలో చదివాను నేను. నాకైతే టీవీ లేదు, సెల్ ఫోను అవి ఏమీ లేదు, నాకు తెలీదు ఆ సంగతి. అయినా నేను ఛానల్లో ధ్యాన జాగృతి పుస్తకంలో మాత్రం చదువుతున్నాను. అవి చాలామంది చూస్తున్నారని తెలుసుకున్నారని, ధ్యా దానివల్ల చాలామంది ధ్యానంలోకి వస్తున్నారని నేను చదివాను, చా తెలుసుకున్నాను. కానీ మరి ఇంకా ఇంకా ప్ర బాగా ఇంప్రూవ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. పిఎం ఛానల్ అందరికీ ఇంకా చాలామందికి ఇంకా ధ్యానం తెలియాల్సింది ఉంది, ఇంకా చాలామంది నేర్చుకోవాలి కూడాను. వాళ్ళంతా మారాలని కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ ఇంకా ధ్యానం బాగా తెలుసుకోవాలని కోరుకున్నాను. దేశమంతా కూడా ఇంకా ధ్యానం బాగా తెలియాలని నేను నమస్కారం చేస్తున్నాను.